Hello guys, welcome back to my channel. ఈ రోజు మనం ఆడబోతున్నాం a plague tale innocence. ఇది వచ్చేసి part two guys. Last time gameplay అయితే నాకు సూపర్ అంటే సూపర్ గా నచ్చింది. ఆ, నేను అందుకే పార్ట్ టూ కూడా చేస్తున్నా. దీనికి గ్రాఫిక్స్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. స్టోరీ వైజ్ గా గుండె విండేసినట్టు ఉంది guys. Okay guys, let's dive into the video, let's play the game. Guys game అయితే నాకు ఎంత అంటే అంత నచ్చింది, చాలా అంటే చాలా బాగుంది గైస్. ఎమోషనల్ గా నన్ను బ్లాక్ మెయిల్ చేసేసింది game.
Amicia, why did they want to capture us?
ఇంత మంచి game నేను ఎట్లా మిస్ అయిన ఇన్ని రోజులు అనిపించింది, అంత బాగుంది Gameplay అయితే.
I don't know. I don't want to think about it right now.
We'll ask the lanterns to take us to see Mommy and Daddy.
చూస్తున్నారా గ్రాఫిక్స్ గా కూడా ఎంత అంటే అంత బాగుంది.
Yes, of course.
Okay, మనము వాళ్ళ రాజ్యంలోకి వచ్చినట్టున్నాం గైస్.
Where is everyone?
ఇట్లా పెద్ద బిల్డింగ్లు ఉండొచ్చు కదా, ఇది పోయి ఆడ చిన్న బిల్డింగ్ లో ఉంది అంటే వీళ్ళు నాకు తెలిసి చిన్న రాజ్యం అయి ఉంటది ఇది. సామంత రాజులు అంటారు కదా, వాళ్ళ ఫాదర్ మదర్ అందరు చనిపోయారు. మిస్టరీ వాళ్ళ మదర్ చనిపోయిందో లేదో నాకు కూడా అది లేదు.
Apples.
Hugo, not now.
But...
Don't touch them. They're all rotten.
But I'm hungry.
How can you think of food right now?
మన అవతలకించి కత్తి తీసుకొని కూర్చుంది గైస్ ఇవతలకి. ఆ వీడియో నేను కార్ట్లో వదిలేస్తాను చూడండి, లేదా డిస్క్రిప్షన్ లో కూడా పెడతాను first part video.
There must be a lot of people.
Graphics చూస్తున్నారు కదా, ఎంత రియలిస్టిక్ అంటే అంత రియలిస్టిక్ ఉంది. మన క్యారెక్టర్ పేరు అమిషియా, ఎవరైనా లాస్ట్ టైం చూడకపోతే చూడండి. వాళ్ళ బ్రదరు సూపర్ న్యాచురల్ పవర్స్ ఉంటాయి. వీని బ్రీఫ్ ఇస్తున్నా అంతే. వీళ్ళని వేరే వాళ్ళు వచ్చేసి అటాక్ చేసిర్రు.
Excuse me, please wait.
వీళ్ళు అంటే ఏమి అందరూ వీళ్ళని చూసి
Madam? What's the matter with them?
They look scared.
పారిపోతున్నారు guys. Okay, వాళ్ళని చూసి భయపడుతున్నారు అంటున్నారు. వాళ్ళ రాజ్యం వాళ్ళే వాళ్ళని.
Excuse me, I'm the daughter of Lord Robert de Rune. We were attacked. We need help.
Please, it's very cold.
Game of Thrones చూసిన వాళ్ళకి ఐడియా ఉంటది, లార్డ్ అంటే ఏంది, my lady అంటే ఏంది. లార్డ్ అంటే ఏం లేదు, అది నేను రాజు కూతురు అని చెప్తుంది.
Anybody there? I'm with my little brother.
ఎవడు హెల్ప్ చేస్తలేడు Guys దానికి.
The de Rune estate was attacked. I'm begging you, please help us.
Hello? Please can you open the door?
పాపం గైస్, ఎవరంటే వాళ్ళు హెల్ప్ చేస్తలేరు,
I'm wet and hungry.
What on earth is going on?
ఎవరు వీళ్ళకి హెల్ప్ చేస్తలేరు guys.
Please, somebody help us!
Go away. You're not wanted here.
Okay, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, మీరు మాకు అవసరం లేదు అది అని అందరు డోర్ వేసేస్తారు.
I don't believe it.
They're hiding.
ఇట్లుంటారు చూడండి రాజ్యం పోతే.
We've waited too long. I told you we need to leave.
Same బయట కూడా ఇంతే ఉంటది గైస్.
Go where?
పైసలు ఉంటే మన దగ్గర తేనెటీగల్లాగా,
Someone's there.
Come back later when things are better.
లేకపోతే మనల్ని
We'll be dead before things get better here.
Oh, look!
You know, don't know much more about it.
Someone's drawn something on the doors.
Come back Here. That means there are sick people in these houses. Don't touch anything.
Okay, sick people అంట అంటే ఏదో అయ్యింది గైస్ మొత్తానికి.
Oh, they're not allowed to go outside.
It's more serious than that. It means that we could catch their illness, so stop running around.
Last time వీడియోలో కూడా నాకు క్లారిటీగా తెలియలేదు అది ఏందో, కానీ దీని కుక్కని మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా చనిపోతుంది అది.
All right, sorry.
Gameplay అయితే నాకైతే ఎంత ఎంత నచ్చింది గైస్. ఇది స్టోరీ వైజ్ గా చాలా అంటే చాలా బాగుంది.
The village is contaminated. That's why everyone's hiding.
పెద్ద యాక్షన్ ప్యాక్ ఏం లేదు ఇప్పటిదాకా అయితే, కానీ
I can smell something cooking. Is it fair?
It doesn't sound like a fair.
sounds వినబడుతున్నాయి. నాకు తెలిసి రివ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంది గేమ్ కి. అంటే ఫర్దర్ గా అయితే చాలా చూస్తారు కదా గైస్, కాల్ చేసి గైస్, కట్టేసి చూస్తురా ఘోరంగా అంటే ఘోరంగా. ఈమెను కూడా చంపేస్తారేమో.
You! I'm begging you! Go get help!
Well, I'll be damned. Here's the rest of them.
What? No, wait, we're just looking for someone.
And you found him. It's your damn music what brought them out, huh? Those dirty vermin that invaded our church. That filth would attack our children in their beds and gave them the black thing.
వాళ్ళు attack చేసింది నీ వల్లనే అని చెప్పేసి వీళ్ళ మీద Attack చేస్తారు వీళ్ళు.
Now you found Conrad Malfort. And I'm telling you, this is the last village you'll infect.
Amicia!
వీళ్ళేం ఇన్ఫెక్షన్ చేస్తారా? ఓకే గైస్, మన మీద అటాక్ చేస్తారు, పారిపోవాల్సిందే మనము.
What's happening, Amicia?
Just run!
But why are they angry? Are they going to burn us too?
రన్నురా యుగో run, సోది పెట్టకు నీ అమ్మ, ఇక్కడ నుంచి కూడా వస్తారు.
We have to hide, Amicia!
మొత్తము
Here, get inside, quickly!
All's quiet.
He's going to see us.
Don't move.
Just have to wait until they show themselves.
Wait.
Then we'll get them. What's that racket about?
Last time video చూసిన వాళ్ళకి అర్థమవుతుంది ఇది ఏందనేది. మనం అట్లా వాళ్ళని డైవర్ట్ చేసి పారిపోవచ్చు.
Come on.
తొందర తొందరగా వెళ్ళిపో అమిషియా.
Shh, shh.
Guys ఇదే గాయస్, ఈ టెన్షన్ నన్ను గేమ్ పైకి లాగేస్తుంది.
That's it. Almost.
క్రేజీగా ఫైట్ సీన్స్ ఏం లేవు కానీ Story wise గా చాలా అంటే చాలా బాగుంది.
We showed him.
Ah, not that way!
Where, where are we going?
Come on, just run as fast as you can!
ఉరుకురా సోది పెట్టినాడు.
There, the wall!
They're coming!
okay Wall ఉంది.
Quick, quick!
Hiding in a hole somewhere.
We should never have come here.
Why are they doing that?
They think we have brought evil with us. We have to find a way out of here.
Okay, మన మీద దయ్యం తెచ్చింది అనుకొని వాళ్ళు అనుకుంటారంట. ఇటు పెట్టాల ఒక మన మీద ఈవిల్ తెచ్చినామని చెప్పేసి మన దగ్గర భయపడుతున్నారు అని చెప్తుంది అది.
Good, we can climb onto it now.
మనమైతే ఇది ఎక్కేసినాము. చూద్దాం ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలి. అక్కడ పైన ఒక బాక్స్ కనిపిస్తుంది కదా, ఆగరా ఇగో.
I will be back soon. You have to be quiet, all right?
I'll wait for you.
The chain doesn't look very strong.
మనం బాక్స్ ఉంది తీయాలేమో.
But it will make some noise, right?
Do you have a better idea?
మనం ఆడ సర్వైవ్ కావాలంటే మనకు తప్పదు రా అంటుంది లక్క.
You can come now.
Yes, yes.
Let's push this.
Right.
Push చేయాలి గైస్. అక్కడైతే ఒక ఏదో విండో టైప్ లో కనిపిస్తుంది, అక్కడ పుష్ చేద్దాము.
Climb up. I'll help you.
Uh-huh.
ఈ స్ట్రాటజీనే ఎక్కువ ఉంది గైస్ ఇందులో.
Well, we got out.
So we can leave now, right?
If they don't find us again.
But you have your sling.
Okay, వాళ్ళు మనం ఎత్తుకోపోతే మనం ఇక్కడ
You can protect us.
It's not that easy, Hugo.
నుంచి పారిపోదాం అంటుంది అది.
Oh.
నాకు తెలిసి అయితే వీళ్ళు భయం ఇప్పటి వరకు అయితే సేఫ్ అని అనుకుంటలే నేను.
Outsiders! Oh no, quickly, quickly!
అరే రే చెప్పేసింది guys.
The ladder, go and climb, you first!
It doesn't look safe, Amicia.
We're running out of time, they're coming!
ఎక్కువ sir
It's, it's going to break.
No, no!
I told you.
Guys, ladder wake అయిపోయింది.
Hugo, where are you going? Don't leave me!
Amicia, come here.
okay, మనం మనం వాడు అటు రమ్మంటుండు.
This side.
There you are!
I found this so you can climb up.
ఆ కేజీని కొట్టాలనుకుంటా guys మనము.
Well done, I'll get it to fall. Watch out!
చూసిరు కదా గే గేమ్, అందుకే నాకు ఎంత ఇంట్రెస్టింగ్ అంటే అంత interesting అనిపిస్తుంది.
Come on, come on.
తొందర తీరా
Hmm. Here you go.
Well done. I was scared.
Great రా నాన్న.
I'm sorry about the ladder.
It's my fault. You were right.
We need to go home.
Hugo గాడు అంటే చాలా అప్పుడు మంచి హెల్ప్ అయ్యిండు.
We can't, not without Laurentius.
చేయి పట్టుకో ఇక. ప్రస్తుతానికి అయితే మనము సర్వైవ్ అయితే అయినాం. ఇక్కడ మనం మనకు వెపన్స్ దొరుకుతాయా, వాళ్ళని కొట్టాలా ఏంటో నాకు లిటరల్గా అయితే ఏం ఐడియా లేదు. ఇప్పటివరకు గేమ్లో మనం ఒక్కరిని కొట్టింది లేదు గైస్, వాళ్ళు కుండల్ని.
Amicia, hide.
What? Where the hell are they? Conrad, the... We've surrounded the area. They were here a few minutes ago. The two of you surrounded the whole area? Get out of here! Call the others and get those alleys blocked. If I catch those brats, I send them back to hell!
Okay,
Piece by piece, they won't get out of here alive!
Conrad lost his mind when his kid died. We have to burn innocent people? Chase kids? Meanwhile, the plague spreads through the village.
You think it's normal, girl and a kid running around here?
వాడు ఏమంటున్నా అంటే ఏదో వ్యాధి సోకిందంట వాళ్ళకి.
Where they are?
ఓకే, ఇవి తీసుకొని వాడిని కొట్టాలా లేదా డైవర్ట్ చేసి పక్క నుంచి వెళ్ళిపోవాలా చూద్దాం గైస్. చేద్దామా? పక్కన గంటలు మోగించే ఆప్షన్ అయితే ఉంది.
What was that noise?
Okay, మనం అయితే డైవర్ట్ చేసినాము. గేమ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే నేను అస్సలు అనుకోలేదు గైస్ ఇంత బాగుంటుందని. గేమ్ గేమ్ అంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనిపిస్తుంది నాకు. పెద్దగా ఆలీలను కొట్టడు చంపడు అలాంటి ఏం లేదు, కానీ ఇట్లా డైవర్ట్ చేయడము
What the hell was that noise?
చూసిరు కదా ఎంత స్ట్రాటజీగా మనము ఇది చేస్తున్నామో. కానీ స్టోరీ వైజ్ కూడా గేమ్ గేమ్ అంతే బాగుంది గైస్.
Oh no, not again!
కనిపించారు గైస్ మనలో.
Which way?
I don't know!
పాపం గైస్, ఎక్కడ వెళ్ళాలో కూడా వాళ్ళకి అర్థమవుతలేదు. ఇక్కడ ఇక్కడ ఏదో ఇక్కడ ఏదో Door ఉంది మనకు.
There's no way out.
Oh no! Quickly, please!
I'm trying, I'm trying!
వెళ్ళరా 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 వెళ్ళరా.
It won't hold them for long. Quickly, quickly!
okay, ఎక్కువసేపు లాంగ్ హోల్డ్ చేయదని అంటుంది.
They know we're here.
ఓకే, ఆ చిన్న దాని చిన్న దాంట్లో నుంచి పంపించేసి వాడిని
Hugo, go through there. Open it for me.
Right.
Open.
What the hell are you all doing here?
They blocked it with a plank.
అరే తీరా తీరా తీరా.
Can you unblock it?
I'm trying.
Get out of the way!
Hurry!
Leave.
Please, Hugo, please!
అరే నీ అమ్మ, ఇది Tension పడుతుంటే నాకు టెన్షన్ అవుతుంది గైస్.
Hugo, he's here!
వచ్చేసారు గైస్.
Hugo, do something!
Come on, Amicia!
Run!
Yeah. Stop, Amicia!
Guys పాపం మన ఇంకొంచెం ఫర్దర్గా వెళ్తే మనం వెళ్ళిపోతాం మేము విలేజ్ నుంచి.
Oh, please, we've got to carry on! Just a little further!
ఇక మనకు ఆప్షన్ లేదు గైస్. ఇదేదో పజల్ లాగా, జిగ్సా పజల్ లాగా.
A dead end! We're finished!
ఏ మనకు A నానమ్మ thank you thanks thanks save చేసింది గైస్ మొత్తానికి.
This way. Don't be afraid. Come in.
Shh. This is the most infected part of the village. Where are they?
Listen, we'll tell Conrad we lost them. I'm not staying here.
చాలా అంటే చాలా టెన్షన్ ఉంది guys game.
Rest now. You're safe. They'll never come looking for you here.
okay, ఇదైతే సేఫ్ అయిపోయినాం అనుకుంటా మనం మన లేక.
You're soaking. There are clothes you can change into upstairs.
okay, బట్టలు మా
In a chest in the bedroom.
Ah, uh, are you sure? Thank you.
చాలా మంచిదానిలాగా ఉంది ముసలమ్మ. మనకి బట్టలు మార్చుకోవడానికి బట్టలు పైన ఉన్నాయని చెప్తుంది. బట్టలు మార్చేసుకున్నాం.
ఇక్కడ ఏమో ఉన్నాయి, ఏంటివి? సూది దారము. మనం ఏమైనా అప్గ్రేడ్ చేసుకోవచ్చు అనుకుంటే ఇక్కడ, నాకు ఐడియా లేదు. సరే మనం అయితే పైకి వెళ్ళి డ్రెస్ మార్చేసుకున్నాము. చూడండి అటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఎంత బ్లైండ్గా నమ్మాల్సి వస్తుంది. ఊరు ఊరంతా అటాక్ చేయడం ఎందుకు గైస్, నాకైతే క్రేజీ అనిపిస్తుంది. వీలైతే మీరు ఫస్ట్ పార్ట్ చూడండి గైస్, అది కూడా చాలా బాగుంటది.
That's better.
కత్తిలో ఉందా
What about you?
We have to go and find Mummy, Amicia.
better ఏంటి, బాగున్నాయి, super ఉన్నాయి.
Not yet. She told us to find Laurentius.
That's silly! We're going to get caught.
Hugo! We're going to do what she told us and that's it. Hugo, wait!
ఏ కూడా తీటపకుండా ఉన్నట్టుంది గైస్ నిజంగానే. మనకి ఇక్కడ ఉన్నాయి తీసుకున్నాము.
Incense. The same as Mother used to use.
Cent type లేదా ఉంటది ఇన్సెన్స్ అంటే. ఇంత పెద్ద బుక్ ఉందేంట్రా, ఈ పిచ్చనా కొడుకు ఎక్కడ దొరికిండేమో. సరే గైస్ మనం అయితే వాడిని వెతుకుదామా. ఎక్కడికి వెళ్ళి ఉండాలి, బయట వెళ్తే మొత్తం
They fit you. Good. They belonged to my grandchildren.
మన గ్రాండ్ చిల్డ్రన్స్ అవి.
So, my, my name is Clervie.
I'm Amicia, and this is Hugo. Say thank you, Hugo.
Game ఎంత రియలిస్టిక్ ఉంది గైస్ ఇది.
Thank you.
Clervie, what is happening here?
The... the plague. So many people dead. And those still alive have... But where are your parents?
At home. They're waiting for us.
We're looking for a doctor. Laurentius.
A doctor, perhaps? A, a man did come and help at the hospice early on. The monks might be able to tell you more, but they haven't been seen recently.
What?
No one goes near the church anymore.
It's all we have. We must go and see.
You'll die there. But no one listens to old Clervie anymore, so... Anyway, I see you have a sling. You're going to need it, but it'll be no use to you in that state. Go to the backyard. You'll find some new strips of leather there, and feel free to use the workshop in the next room for your repairs.
That's very kind of you.
Okay guys, మనకు ఆ ముసలమ్మ ఏం చెప్పిందంటే ఊరంతా ఏదో జబ్బు వచ్చి చాలా మంది చనిపోయారంట.
Feel free to use the tools by the workshop.
వాళ్ళ మనమరాలు మనమలు కూడా కనబడట్లేదు అని అన్నది, కానీ ఏమో మరి పోయి ఉండొచ్చు. ఇంకోటి మంక్స్ కి తెలుసు డాక్టర్ని వెతుకుతున్నామంటే మంక్స్ దగ్గర వెళ్ళమన్నది, బ్యాక్ యార్డ్కి వెళ్ళమన్నది మనల్ని. బ్యాక్ యార్డ్ లో మన స్లింగర్ ఉంది కదా ఇప్పుడు మనం కొడితేది, దాన్ని అప్గ్రేడ్ చేసుకోవడానికి తీసుకో అని చెప్పింది. ఏమున్నాయి మనం అప్గ్రేడ్ చేసుకుందాం తీసుకొని. లెదర్ ఉందంట ఏదో, ఆ లెదర్ తీసుకొని అప్గ్రేడ్ చేసుకుందాము.
Right, got the leather. I just need the tools. The tools. Right, let's get to work.
Okay, మన వెపన్ మనం తయారు చేసుకోవాలి guys.
Come on, keep calm and concentrate. That's much better. With the right materials, I could improve it even more.
Okay, మనమైతే మెటీరియల్స్ కలెక్ట్ చేసుకోవాలనుకుంటా గైస్ మన వెపన్ని ఇంప్రూవ్ చేయడానికి.
I must go and thank Clervie.
సో మన మన ఇన్వెంటరీ అనుకుంటా అది. ఇప్పటి నుంచి మనం యాక్షన్ చేయొచ్చు నాకు తెలిసి. ఏం చేయాలా? ఓకే, మన స్లింగర్ అయితే మనం తయారు చేసుకున్నాం.
Ah, so?
It's a lot better. Thank you, Clervie.
లావి గారు thank you అండి అంటుంది.
Thanks for everything.
పాప ముసలి చాలా అంటే చాలా హెల్ప్ చేసింది గైస్.
So that's why you lost them.
వచ్చేసింది గైస్ మళ్ళీ.
Yeah, they won't survive long around here if you ask me.
నిజంగానే గైస్ తీటపు కూడా ఉన్నాడు వీడు.
What on earth are you doing? Put that mallet down! Are you stupid or what?
I'm not stupid!
Don't shout!
Children, that's enough noise.
I want to see Mummy!
Shut up! You're going to get us killed!
Mummy will protect us!
Mummy చచ్చిపోయిందిరా, కత్తితో
Enough!
I want to see Mummy!
పొడిచేసారు.
Mummy is dead, Hugo! You'll never see her again. Or Daddy.
Amicia.
నా మదర్ని ఫాదర్ని ఇద్దరు చంపేసారు guys.
You're, you're lying!
చూస్తున్నారా క్లాత్స్ క్లాత్స్ మీద detailing కూడా నాకు Graphical wise
They were killed at the house. Both of them, so shut up!
Lying, lying!
చాలా బాగుంది.
I hate you!
Story కూడా ఎంత బాగుంది చూడండి,
Please stop.
Hugo, no!
emotionals కానీ. అరే వీడు అరే అరే ఇంత కష్టపడి తీసుకొచ్చి బాగా కాపాడుతూ మళ్ళీ పోయినవేంద్రా, అరే తీటగానే ఉన్నావు కదా ముసలమ్మ.
Hugo, wait! Don't go out, you're mad!
Thanks అమ్మా. ఏం చేస్తుంది ముసలమ్మ కూడా. వెళ్ళిపోదాం మనం, కాపాడదాము. ఎవరో దాన్ని కాపాడు తప్పదు. సారీ గైస్, కూతురు వస్తుంది కూడా.
Hugo, come back!
అంత కష్టపడి ఇంత రన్నింగ్ చేసి కాపాడినా కానీ
What's he doing?
అరే మళ్ళీ మళ్ళీ వచ్చేసింది గాయస్.
Oh no, he's going to get us killed!
ఇప్పుడు మన దగ్గర స్లింగర్ మంచి గట్టిగా ఉంది. అరే యోగా బోబా, మరి నీ ఇంకమ్మా ఆగరా, సారీ చెప్తున్నా ఆగుతలేడు చూడండి గైస్.
Hugo, please! I'm sorry! Wait!
ఆడు సైకి గాడు ఉన్నాడు,
Oh God! Oh no! Hugo! I shouldn't have shouted!
ఇష్ట అది ఉండినందుకు వాడు
Please listen to me!
Leave me alone!
I'm sorry!
ఇష్ట. అరే వాడిని కూడా పట్టుకున్నాడు guys.
No, let me go!
No!
Where do you think you're at, eh?
No! No! No, let him go!
So that's where you were.
No, wait, we just want to leave!
You will leave, yes, and never come back.
Ah, I, I didn't want to.
Guys first person guys, మనము పుట్టి రాయితో చంపి పడేసినాం.
I, I didn't want to.
Upgrade చేసుకుంటే తీట గుడ్డ పట్టుకున్నాను నేను మళ్ళీ.
Hugo! I'm, I'm coming!
దీన్ని కాపాడడానికి వెళ్ళాల్సి వస్తుంది గైస్ మనకి.
Oh, please say he's alive. Please say he's alive.
బా తమ్ముడు అంటే ఎంత ప్రేమ నీకు.
Hugo!
Let go of me! Uh, let go of me!
Stop squirming. We're just waiting for your sister.
Okay guys,
Hugo!
Amicia! Amicia!
Don't hurt him! He's just a child!
Ah, a child. Listen, when my son... You're not gonna put me in the... Ah, I'm gonna stop with you. Why'd you have to come here, huh?
No, please!
Why?
Don't make me!
ఇది గైస్ ఏం చేయాలి ఇప్పుడు? వాడిని చంపేయాలా? ఏంది? చాలా అంటే చాలా రాయలు ఇచ్చారు మనకి. ఓకే, వాడిని కొట్టారు, మనకు తప్పదు గైస్. ఓకే గైస్, మనం వాడిని బ్యాక్ నుంచి అటాక్ చేసేసి మన ఆర్మర్ మొత్తం ఇరగొట్టేయాలనుకుంటా.
Please, no! I don't want... Let us go!
అప్పుడు అంత అలా కొట్టచ్చు మనం.
Too late.
Get your hands off her!
రారా దా రా.
Ah! There's no escape. Sooner or later. Ah! You're a slippery one, but one hit's all it takes.
వాడు మన మనల్ని ఒక్క హిట్ కొట్టినంటే మనం చచ్చిపోతాం అంటున్నాడు.
Just one.
చూద్దాం.
Ah! Ah! I'm just a bit rusty. Ah! You think you can defeat me? I fought in two wars, you know. Ah! Come on, Conrad. Show 'em what you do best. There's no... I know what you're like. Fine. I can use that to my advantage.
Leave her alone! Leave her alone!
I'm going to show you what it's like to lose someone you love.
Okay, వాని ఆర్మర్ మొత్తం మనం ఇరగొడుతూ
Ah, I'm just a bit rusty. Ah, you're a slippery one, but one hit's all it takes.
బయట నుంచి వాడిని Encourage కూడా చేస్తారు.
Just one. Come on, Conrad. Show 'em what you do best. Ah! There's no escape. Sooner or later. Ah!
మనకి అంత పెద్ద ఆర్మర్ ఇచ్చేసి మనం వాడిని కొట్టమంటే ఎట్లా కొడతారు guys?
Ah! A bit rusty. Ah! You think you can defeat me? I fought in two wars, you know. Ah! Come on, Conrad. Show 'em what you do best. You're a slippery one, but one hit's all it takes. Just one. There's no escape. Sooner or later.
వాడు మనం ఒక్క దెబ్బ కొడితే మనం అయిపోతాం గైస్. ఒకటి రెండు ఒకటి తప్పించుకున్నాం. రారా, ఒకటి రెండు
Ah, I'm just a, a bit... Come on, Conrad. Show 'em what you do best.
వచ్చింది guys.
You think you can defeat me?
okay
Ah! I'm not scared of dying, you know. You took away from me the only thing I had.
No! Don't make me do this, please!
Ah!
Amicia!
ఏంది గైస్ ఇప్పుడు మనకు ఆ ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు
Ah! Yeah, keep it up. Only death will stop me. Death's sweet embrace. Ah!
Guys.
Ah!
కానీ మనము వాని సన్నుని మనం చంపినాం అంటున్నాడు.
Yes. Take me to my son. Do it. Finish me. Kill me!
వాని చంప చంపని వాడు ఎంత పడుతుంది మనకి చూద్దాం ఎంత అవుతుందో. వాడు ఒక్క దెబ్బ కొడితే
One of us is going to die, and the winner will be cursed.
మనకు ఆప్షన్ లేదు guys. వా ఫైనలీ అంత పెద్ద వెపన్ ఉన్నోడిని చిన్న స్లింగర్తో కొట్టి చంపేసింది. అది చాలా అంటే చాలా గ్రేట్. నేను అంత చిన్న స్లింగర్ చూడడానికి అయితే ఎంత చిన్నగా ఉంది చూడండి
Amicia,
guys. మీకైతే Gameplay నచ్చినట్టయితే లైక్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి guys.
you killed him.
Compulsory first watch first part కూడా వాచ్ చేయండి, పార్ట్ టూ. మీకు ఇప్పటిదాకా Gameplay నచ్చినట్టు అనుకుంటున్నా కానీ చాలా అంటే చాలా బాగుంది గైస్ గేమ్ అయితే. దీనికి పార్ట్ త్రీ కూడా చేస్తాను నేను. ఇంకా మొత్తాన్ని కంప్లీట్ అయితే చేద్దాము. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఫైట్ అయితే చాలా అంటే చాలా ఇంటెన్సివ్గా ఉంటుంది గైస్. ఫైట్లో ఎక్కువ మాట్లాడలేకపోయినా. ఓకే, మనోళ్ళు అయితే సేవ్ అయిపోయారు
Look, Amicia.
I... I'm coming.
Guys. Hope మీకు ఈ గేమ్ నచ్చింది అనుకుంటున్నాను. Gameplay నచ్చినట్టయితే లైక్ షేర్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి గైస్. హోప్ మీకు ఈ Gameplay నచ్చింది అనుకుంటున్నా. ఇంతటితో ఎండ్ చేద్దాము. మళ్ళీ వచ్చేసి పార్ట్ త్రీలో మనం కంటిన్యూ చేద్దాము. Until then bye guys, జై హింద్, thank you for watching.